అమ్మ మళ్ళీ ఉప్మా చేస్తున్నావమ్మా, నాకైతే ఉప్మా వద్దుమ్మా అని అంటుందండి మా పాప. గిన్నెలో ఇలా ఉప్మా రవ్వ పోస్తూ ఉంటే తనకు తెలియదు కదండి, నేను ఉప్మా రవ్వతోటి అలాగే సోయా అదండి మీల్ మేకర్ తోటి ఈ రెండింటి కాంబినేషన్లో ఒక మంచి బన్ దోశను ప్రిపేర్ చేస్తున్నానని చెప్పి. మా పిల్లలకే కాదు మీకు కూడా తెలియదు కదండి ఈ రెండింటి కాంబినేషన్లో ఇలా బన్ దోశ ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి. ఎలాంటి పిండ్లు లేనప్పుడు, అసలు మనం పిండి నానబెట్టడానికి రుబ్బటానికి టైం లేనప్పుడు ఇలా ఊతప్పంని అదే అండి బన్ దోశని దాంట్లోకి కాంబినేషన్గా క్యాప్సికమ్ టమాటా రోటి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. మనం కామన్గా ఉప్మా రవ్వతోటి అదే అండి గోధుమ రవ్వతోటి ఉప్మా చేస్తూ ఉంటాము. లేదు అంటే మీల్ మేకర్ తోటి కర్రీస్ అలాగే మంచూరియా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ కలర్ఫుల్ హెల్దీ బన్ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు ఉప్మా రవ్వతోటి అదే అండి గోధుమ రవ్వతోటి బన్ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసుకుందాం. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే ఇన్స్టెంట్గా ఈ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక బౌల్లోకి ఒక గ్లాస్ గోధుమ రవ్వను తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకుంటున్నానండి. పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చు, లేదు అంటే కమ్మటి పెరుగైనా తీసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉంటేనే ఈ దోశ బాగుంటుందండి. ఎందుకంటే ఈ దోశను మనం పులియనివ్వట్లేదు కదా, ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా. కొంచెం పుల్ల పెరుగు ఉండేలాగా చూసుకోండి. మనం ఏ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో మీల్ మేకర్ తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని హాట్ వాటర్ పోసేసి ఒక్క పది నిమిషాలు నానబెట్టేస్తున్నానండి. పది నిమిషాల్లో మనకి ఉప్మా రవ్వ అనేది కూడా నానిపోయింది. అలాగే సోయా అదండి మీల్ మేకర్ కూడా నానిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని పెరుగుతో సహా ఉప్మా రవ్వను వేసేసాను. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా మీల్ మేకర్, మీల్ మేకర్ కూడా చక్కగా నానిపోయిందండి పది నిమిషాల్లో. తర్వాత ఈ మీల్ మేకర్ని వాటర్ మొత్తం ఇలా స్క్వీజ్ చేసేసి మిక్సీ జార్లో వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేయండి, తర్వాత ఉప్పు తక్కువైతే మరి చెక్ చేసుకొని వేసుకోవచ్చు. చివరగా two to three tablespoon బియ్య పిండి వేసేసి వీలైనంత మెత్తటి పిండిలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి మనం ఇన్స్టెంట్గా వేస్తున్నాం కదా, కంపల్సరీ వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకొని ఆ వంట సోడా మొత్తం ఇందులో కలిసిపోయేలాగా కలిపేసుకొని చూడండి, ఇలా దోశ బ్యాటర్ అనేది మరీ లిక్విడ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకుండా ఇలా గంట జారుడుగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇందులోకి నేను సింపుల్గా క్యాప్సికమ్ అలాగే టమాటా కాంబినేషన్లో మంచి రోటి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి.
సోయా బన్ దోశలకి ఎలాంటి చట్నీలైనా బాగుంటుందండి. కానీ నేను ఇలా ఈ కాంబినేషన్లో చేశాను. చాలా చాలా బాగుంటుందండి. ఇది బన్ దోశలోకే కాదు, అన్నంలోకి, చపాతీలోకి, రోటీస్లో కూడా సర్వ్ చేసేయచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా క్యాప్సికమ్ని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయని తీసుకొని ఫస్ట్ ఫ్రై చేశానండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇందులో వేసానండి. క్యాప్సికమ్తో పాటు రెండు టమాటాలను కూడా ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకొని క్యాప్సికమ్, టమాటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మూత పెట్టేసి అడుగంటనివ్వకుండా మనం ఈ రెండింటిని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. మనం ఏ రోటి పచ్చళ్ళు చేసినా ఇక్కడ తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయితేనే మనకి రోటి పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ముక్క మెత్తబడేంత వరకు మగ్గించుకున్నాక చివరగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసేసుకొని శుభ్రంగా కడిగి ఇక్కడ వేసానండి. మరికొంతసేపు అంటే చింతపండు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు మూత పెట్టేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకున్నానండి. మనం క్యాప్సికమ్, టమాటా మాత్రమే తీసుకున్నాను కదండి. ఈ రెండు కూరగాయలు చాలా త్వరగానే మగ్గిపోతాయండి. ఇలా బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకున్నాక ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారే లోపల మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పల్లీలను వేయించుకున్నానండి. అవి వేయించుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మన పచ్చడికి సరిపడా ఉప్పు తీసుకున్నానండి. ఉప్పు తీసుకొని ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం పల్లీలని గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి బాగా చల్లారిన తర్వాతే క్యాప్సికమ్, టమాటా ముక్కల్ని ఇక్కడ వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టామంటే మిక్సీ త్వరగా పాడైపోతుంది. సో బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని రోట్లో రుబ్బుకున్నట్టు ఇలా కచ్చాపచ్చాగా మనం పచ్చడిని నూరుకోవాలండి. మీకు అవైలబుల్ ఉంటే ఈ పచ్చడిని రోట్లో నూరుకోండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ప్రిపేర్ లోపల మనకి పది నిమిషాలు పట్టిందండి. ఆ లోపల పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండితోటి దోశ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఇలా చిన్న కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక ఇలా మన దోశకి తగినంత మిశ్రమం వేసేసి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటి తర్వాత మూత తీసేసి మరోవైపుకు టర్న్ చేసేసి రెండు వైపులా మనము బన్ దోశను ప్రిపేర్ చేసుకోవడమే. ఈ బన్ దోశకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. చాలా కొంచెం ఆయిల్లోనే ఈ దోశ ఇలా ప్రిపేర్ అయిపోతుంది. మరొక దోశను వేసి చూపిస్తున్నాను మీకు.
ఒక గరిటెడు పిండి వేసేసి పైన మూత పెట్టేసి మనం ఫ్రై చేసుకున్నామంటే లోపలి వరకు పిండి పిండి లేకుండా చాలా బాగా కుక్ అవుతుందండి. కంపల్సరీ పైన మూత పెట్టండి. రెండు వైపులా దోరగా ఫ్రై చేసుకుంటే ఉప్మా రవ్వ అలాగే మీల్ మేకర్ కాంబినేషన్లో ఇన్స్టెంట్ soya dosa ప్రిపేర్ అవుతుందండి. సోయా బన్ దోశకి నేను క్యాప్సికమ్ టమాటా రోటి పచ్చడి కాంబినేషన్గా చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయండి ఈ బన్ దోశని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.